మంచి బస్ ఏర్పాటు చేసి ఇచ్చారు ఫారెస్ట్ ఎక్స్ప్రెస్ పేరులో. సో అంతకుముందు పబ్లిక్ నుంచి సమస్య ఏం వచ్చింది, ఈ మెయిన్ మన హైవే నుంచి ఊరు కంప్లీట్గా క్రాస్ చేయాలి. ఫస్ట్ ఇది హైవే నుంచి పెనుబల్లి మండలం వెళ్ళాలి అంటే ఇది బ్రహ్మాలకుంట వస్తుంది అండ్ స్టార్టింగ్లో మనకి రామకృష్ణపురం వస్తుంది.
లోగో పట్టుకోవాలి.
సో స్టార్టింగ్ హైవే నుంచి 8 కిలోమీటర్స్ ఊరు దాటాలి, దాని తర్వాత 3 కిలోమీటర్ ఫారెస్ట్, తర్వాత ట్యాంక్ ఉంది 11 కిలోమీటర్స్. సో చాలామంది ట్రాక్టర్లో కూర్చొని వచ్చారు. సో మన మెయిన్ హైవే దగ్గర ఇప్పుడు మనం ఫారెస్ట్ ఎక్స్ప్రెస్ బస్ పెడుతున్నాము. సో పబ్లిక్ అక్కడికి రావాలి అంటే పొద్దున పూట బస్ స్టాండ్ నుంచి వాళ్ళు బస్ ఎక్కేసి డైరెక్ట్గా అక్కడ రావచ్చు. మధ్యాహ్నం తర్వాత మళ్ళీ అది సేమ్ బస్ ద్వారా రిటర్న్ రావచ్చు.
Fast bus sir ఇది?
Forest bus మనకి
fast bus ఫ్రీయా సార్?
ఉచితం, ఉచితం, ఫ్రీ.
దాని ఛార్జెస్?
20 రూపీస్ ఛార్జ్ పెడతాము
20 రూపీస్ పెద్దవాళ్ళకి, చిన్నోళ్ళకి 10
నామినల్.
నామినల్గా.
రూపీస్.
చిన్నోళ్ళు 10 రూపీస్.
ఎందుకంటే అక్కడ హైవే నుంచి ట్రాన్స్పోర్ట్ ఏమీ లేదు. సో ఇప్పుడు స్టార్టింగ్ మనం అట్లాగే పెడుతున్నాము. ప్లస్ అక్కడ పార్కింగ్ కూడా ఏర్పాటు చేసాము. ఇప్పుడు సండే నాడు చాలామంది వచ్చారు, దాదాపు 5,000 మనకి టికెట్ కలెక్షన్ కూడా అయింది. సో ఇది పులిగుండాల పార్క్ కోసం పార్కింగ్ ఏర్పాటు చేశాము. ఎవరైనా బండి ద్వారా వస్తే అక్కడే పార్కింగ్ చేసుకొని అంతా తిరిగి చూసుకోవచ్చు. దాంతోపాటు త్వరగా ఇదే నెల మనకి 2 సఫారీ బండి కొత్తది, ప్లస్ 2 బ్యాటరీ వెహికల్ వచ్చేస్తుంది. అక్కడ హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి కొంతమంది వచ్చారు. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ ఏం వచ్చింది, ఈ ఫారెస్ట్లో పొల్యూషన్ ఉండకూడదు, ప్లాస్టిక్ ఉండకూడదు, కొంచెం సైలెంట్గా ఉండాలి. సైలెంట్గా ఉండాలి అంటే అన్ని బండి మనం పార్కింగ్ దగ్గర పెట్టుకొని బ్యాటరీ వెహికల్ ద్వారా పబ్లిక్కి పంపిస్తాము.
ఓకే.
అప్పుడు సౌండ్ ఏం రాదు, పొల్యూషన్ ఏం ఉండదు, అండ్ బ్యాటరీ వెహికల్ ద్వారా వాళ్ళు తిరిగి రావచ్చు. ప్లస్ అక్కడ మనకి ఖర్చు కూడా ఏమి ఉండదు. బస్ లేకపోతే సఫారీ బండి మనం పెడితే ఒక డ్రైవర్కి జీతం ఇవ్వాలి, ప్లస్ డీజిల్ పెట్రోల్ ఇవ్వాలి.
అవును సార్.
బ్యాటరీ వెహికల్లో అటువంటి ఖర్చు ఉండదు, కేవలం మాత్రమే ఛార్జింగ్ చేసుకోవాలి.
అవును.
ప్లస్ రీసెంట్గా FDO గారు చిన్న చిన్న బోట్స్, పెడల్ బోట్స్ కూడా ఆర్డర్ పెట్టారు. సో మనకి గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ చేసాము అగ్రికల్చర్ మినిస్టర్కి, రెవెన్యూ మినిస్టర్కి, డిప్యూటీ సీఎం సార్కి. హరిత నిధి కింద ఫండ్స్ వచ్చింది టూరిజం ఏర్పాటు చేయడానికి.
ఎంత సార్ అది?
మనకి ఇప్పుడు 1.89 crores credit అయింది.
ఇది సంవత్సరం కోసం మనకి వచ్చింది. సో దాని కింద మనం సఫారీ బండి, బ్యాటరీ వెహికల్స్, బోటింగ్, దాంతోపాటు మనం క్యాంపింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో క్యాంపింగ్ సైట్ దగ్గర ఇది టాయిలెట్స్ ఉంటాయి, టెంట్స్ ఉంటాయి. ప్లస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి మాట్లాడి అండర్ గ్రౌండ్ కేబుల్ ద్వారా కరెంట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అండర్ గ్రౌండ్, ఫారెస్ట్లో అబౌవ్ the ground రాకూడదు కాబట్టి అండర్ గ్రౌండ్ కేబుల్ పెడుతున్నాము. సో ఇది అంతా ఏర్పాటు అయిపోయిన తర్వాత ఎవరైనా హైదరాబాద్ లేకపోతే విజయవాడ లేకపోతే ఖమ్మం నుంచి పులిగుండాలకి వస్తే వాళ్ళ కోసం అక్కడ టాయిలెట్స్, మంచినీరు, ఒక SHG canteen మనం డిఆర్డిఏతో మాట్లాడి తెచ్చాము. సో డిఆర్డిఏ వాళ్ళు ఊర్లో అంతా మీటింగ్ పెట్టుకొని SHGకి సెలెక్ట్ చేశారు. వాళ్ళ SHGకి మనం క్యాంటీన్ దగ్గర పెడతాము. వాళ్ళు మిల్లెట్ ప్లస్ లోకల్ ఏదైనా ఫుడ్ ఉంటే అదే చేస్తారు. బయట నుంచి అటువంటి హోటల్ ఫుడ్ రాదు. ప్లస్ ప్లాస్టిక్ కూడా అంతా మనం గేట్ దగ్గర ఆపుతున్నాము. సో ప్లాస్టిక్ అంటే మన SHGs plus VSS ఉన్నారు, VSS Gudur, Lokavaram, Chandrapalem. So అటువంటి VSS దగ్గర మనం ఇది ప్లేట్ మేకింగ్ మషిన్ తెచ్చాము. అదే మషిన్ ద్వారా వాళ్ళు లీఫ్ ప్లేట్స్ తయారు చేస్తారు. సో విజిటర్స్ కోసం ఇది లీఫ్ ప్లేట్ లో.
మరి వాటర్కి ఎలా సార్?
వాటర్ కోసం ఒక సోలార్ RO plant పెట్టాము అండ్ బోర్వెల్ చేసాము. సో అక్కడ మంచి నీరు కూడా సోలార్ RO plant ద్వారా ఉంటాయి. సో మనం మినిమం బేసిక్ ఫెసిలిటీస్ కోసం డ్రింకింగ్ వాటర్, టాయిలెట్, ప్లస్ అన్ని చోట్ల CCTV camera safety కోసం ఏర్పాటు చేశాము. త్వరగా ఒక టెండర్ పిలిచి ఇది పులిగుండాల ట్యాంక్ దగ్గర చైన్ లింక్ ఫెన్సింగ్ కూడా చేస్తాము. అంతకుముందు నేను విన్నాను, దాదాపు 5 ఇయర్స్ బ్యాక్ కొంతమంది మిస్గైడెడ్ యూత్ వచ్చారు అండ్ అక్కడ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయింది. వాళ్ళు ఇది పులిగుండం ట్యాంక్ లో పడిపోయి చనిపోయారు.
చనిపోయారు.
సో సేఫ్టీ ప్రొవిజన్ కోసం మనం చైన్ లింక్ ఫెన్సింగ్ కూడా మెష్ పెడుతున్నాము. ప్లస్ అక్కడ వాచ్ టవర్ దగ్గర 360 degree rotating camera పెట్టాము. సో ఏదైనా న్యూసెన్స్ లేకుండా పబ్లిక్ సేఫ్టీ కూడా మనం చూస్తున్నాము. సో అటువంటి యాక్టివిటీస్ ఆల్రెడీగా మొదలైంది. దాని తర్వాత చుట్టుపక్కల 30 కిలోమీటర్ సఫారీ రూట్ కూడా తయారైంది. రీసెంట్గా తుమ్మల సార్ మొత్తం రూట్ ఇన్స్పెక్ట్ చేశారు సఫారీ బండి ద్వారా. సో అక్కడ లెపర్డ్ వాచ్ టవర్ దగ్గర కాకతీయ ఫోర్ట్స్ రూయిన్స్ ఉన్నాయి. సో మన గేట్ కూడా అదే మోడల్లో చేసాము, కాకతీయ మోడల్లో. ఈవెన్ మనకి బెంచెస్ కానీ ఏదైనా ఐటమ్ వస్తే మనం ట్రై చేస్తున్నాము ఈ సేమ్ థీమ్లో, కాకతీయ థీమ్లో ఉండాలి. సో ఆల్రెడీగా దానికోసం ఒక khammamforest.com website కూడా ఏర్పాటు చేశాము. ఇది నెక్స్ట్ వీక్ అక్కడ ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ బుకింగ్ మొదలు పెడతాము. ఎవరినైనా అక్కడ రావాలి, టెంట్లో పట్టుకోవాలి, నైట్ హాల్ట్ చేయాలి, వాళ్ళు ఆన్లైన్ బుకింగ్ చేసి మన దగ్గర రావచ్చు, ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు.
రూమ్స్ అవి?
మామూలుగా ఓన్లీ
టెంట్ అకామిడేషన్ మనం చేస్తాము. దాని తర్వాత FDCకి రిక్వెస్ట్ చేశాను, తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ట్యాంక్ దగ్గర కాటేజెస్ చేస్తారు.
సార్.
సో వాళ్ళు కూడా వచ్చి చూసి వెళ్ళిపోయారు. వాళ్ళు ప్లాన్ చేసి టెండర్స్ పిలుస్తారు. సో మొత్తం కాటేజెస్, రెస్టారెంట్ వాళ్ళే చూస్తారు.
ఎన్ని రోజులు పడుతుంది సార్ ఇదంతా కంప్లీట్ అవ్వడానికి?
మీన్స్ FDC నుంచి అక్కడ వాళ్ళకి అదే అకౌంటింగ్ అండ్ టెండర్ ప్రాసెస్ ఉంది, అక్కడ కొంచెం టైం పడుతుంది. మీన్ టైంలో మనం టెంట్ క్యాంపింగ్ మొదలు పెడతాము. ప్లస్ ఎంట్రన్స్ దగ్గర ఒక పెద్ద రిసెప్షన్ సెంటర్ కూడా చేస్తున్నాము. సో రిసెప్షన్ సెంటర్ దగ్గర ఒక మీటింగ్ హాల్, చిన్నగా ఇది బుకింగ్ సెంటర్, ప్లస్ అక్కడ పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ ఏమేమి ఉంది అంతా రిసెప్షన్ సెంటర్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని పక్కన ఒక రెస్టారెంట్ కూడా పెద్దగా వస్తుంది. సో పబ్లిక్ కోసం ఒక మిల్లెట్ బేస్డ్ రెస్టారెంట్ వస్తుంది. సో ఫారెస్ట్ దగ్గర ఇది బ్యాంబూ చికెన్ అటువంటి స్పెషాలిటీ ఫుడ్ వాళ్ళు తయారు చేసి పబ్లిక్ కోసం ఏర్పాటు చేస్తారు. కాస్ట్ మనకి దాదాపు 4 crore 20 lakhs పడుతుంది. ఫస్ట్ ఫేజ్లో గవర్నమెంట్ 1.89 crores release చేసింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఫేజ్లో డబ్బులు రిలీజ్ చేస్తుంది.
Leopard watch tower.
మనకి ఇప్పటి వరకు కొన్ని పాయింట్సే ఓపెన్ చేసాము. సో మెయిన్ పులిగుండాల ట్యాంక్ ఉంది, దాంతోపాటు ఒక పాలకోయి లుద్ది ఒక పాయింట్ ఉంది. అక్కడ మనం చిన్నగా bamboo hut plus sitting area చేసాము. అక్కడ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తాము. దాని తర్వాత నెక్స్ట్ మనకి గుట్ట పైన దాదాపు 12 కిలోమీటర్స్ పడుతుంది, లెపర్డ్ వాచ్ టవర్ ఉంది. అక్కడ నుంచి అటు సైడ్ కొత్తగూడెం వ్యూ, ఇటు సైడ్ మొత్తం ఖమ్మం ఫారెస్ట్ వ్యూ వస్తుంది. దాని తర్వాత ఫ్యూచర్ ప్లాన్ మనకి ఏంటి, ఇక్కడ నుంచి కంప్లీట్ అటు సైడ్ జులూర్పాడ్ వెళ్ళాలి. అటు సైడ్ ఇంకోటి మనకి వ్యూ పాయింట్ ఉంది. అక్కడ నుంచి 7 హిల్స్, 7 గుట్ల సిరీస్ అక్కడ నుంచి క్లియర్ కట్ మనకి కనిపిస్తుంది. అక్కడ మనం వ్యూ పాయింట్ కూడా చేసాము. సో ఫ్యూచర్ నెక్స్ట్ ఫేజ్ లో దానికోసం కూడా సఫారీ పాత్ చేస్తాము. అప్పుడు 3 ఎంట్రీ పాయింట్స్ మనకి ఉంటాయి. ఒక జులూర్పాడ్ నుంచి రావచ్చు, ఒక చండ్రుగొండ వైపు రావచ్చు, ప్లస్ ఒక బ్రహ్మాలకుంట వైపు కూడా రావచ్చు. తాళపెంట ఎంట్రీ మనం కేవలం మాత్రమే సఫారీ కోసం ఇప్పుడు పెట్టాము. మేజర్గా ఇదే 3 ఎంట్రీస్ ద్వారా మనం టూరిజం సర్కిట్ నడిపిస్తాము. అండ్ దాంతో పాటు మనం కిన్నెరసానితో కూడా లింక్ చేసాము. కిన్నెరసాని దగ్గర అక్కడ బోటింగ్ ప్లస్ కాటేజెస్ టూరిజం వాళ్ళు కడుతున్నారు. అక్కడ కూడా గవర్నమెంట్ ద్వారా సఫారీ బండి శాంక్షన్ అయింది. సో ఎవరన్నా మన దగ్గర వస్తే 2 days 1 day ఇక్కడ ప్యాకేజ్ లాగా తీసుకొని ఇది మొత్తం చూసుకొని అటు సైడ్ కిన్నెరసాని వెళ్ళొచ్చు, భద్రాచలం దర్శనం చేసుకుని రిటర్న్ వెళ్ళొచ్చు. సో భద్రాచలం కిన్నెరసానితో లింక్ కూడా మనం చేసాము.
అక్కడ ఒక పాత కాకతీయ టైం నుంచి పల్లీల్ బావి ఉంది. అండ్ పల్లీల్ బావి పక్కన వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది. ఇంతకుముందు జస్ట్ చిన్నగా స్ట్రక్చర్ ఉండేది. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ కొంచెం కోఆపరేషన్ చేసి చిన్నగా షేడెడ్ కూడా కట్టాము. ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో మనం పిండి చేస్తాము. అప్పుడు శివరాత్రి టైంలో చాలామంది జనాభా వస్తున్నారు, 30,000 మంది కూడా రావడానికి రెడీగా ఉన్నారు.
అవును.
సో వాళ్ళ కోసం మనం ఒక చిన్న బయో టాయిలెట్ ప్లస్ పిండీస్ ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే అక్కడ కంప్లీట్ ఫారెస్ట్, ఇది కనకగిరి బ్యాంబూ ఫారెస్ట్ ఉంది. సో చిన్నగా కూడా ఇన్సిడెంట్ అయితే పెద్ద ఫైర్ మన దగ్గర వస్తాయి. కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంటే అక్కడ పిండి, టాయిలెట్స్ అంతా ఏర్పాటు చేస్తారు. సో that పబ్లిక్కి కొంచెం కన్వీనియన్స్గా ఉంటాయి, ప్లస్ మన అడవికి కూడా ఏమీ అటువంటి ప్రమాదం రాదు. తెలంగాణ వన్ జీవన్ ధార ఇది ప్రోగ్రామ్ మొదలు పెట్టాము. వన్ జీవన్ ధార ప్రోగ్రామ్ కింద పాత విఎస్ఎస్కి యాక్టివేట్ చేసి ఎఫ్డిఓ గారు ఒక మంచి పద్ధతిలో అన్ని బిల్డింగ్స్ రిపేర్ చేశారు. పాత విఎస్ఎస్ బిల్డింగ్ ఉండేది, అంతా వాళ్ళు వదిలేశారు. సో అంతా రిపేర్ చేసి కరెంట్ కనెక్షన్ ఇచ్చేసి అక్కడ leaf plates machine, cotton wick machines మనం పెట్టాము. దాంతోపాటు లైవ్లీహుడ్ జనరేషన్ కోసం కొంతమంది సలూన్ షాప్ పెట్టడానికి, కొంతమంది పిండి మషిన్ పెట్టడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళకి మాట్లాడి ఏదైనా ఐటమ్ అవసరం ఉంటే మనం హ్యాండ్ హోల్డింగ్ చేస్తున్నాము. సర్ప్, డిఆర్డిఎస్ సర్ప్కి కూడా కోఆర్డినేట్ చేసి అక్కడ ట్రైనింగ్స్ కానీ లైవ్లీహుడ్ జనరేషన్ కోసం ఇంకా ఏదైనా కావాలి, మార్కెట్ లింకేజెస్ అంతా చూస్తాము. సో సత్తుపల్లిలో స్పెసిఫిక్గా ఇక్కడ చంద్రపాలెం విఎస్ఎస్ కోసం మనం చేస్తున్నాము. తల్లడాలు గూడూరు విఎస్ఎస్, లోకావరం విఎస్ఎస్ కోసం అన్ని ప్రోగ్రామ్స్ మొదలు పెట్టాము. సో అక్కడ కూడా మనకి కొంచెం ప్రోగ్రెస్ ఉంది. ప్లస్ వాళ్ళు ఏదైనా ఐటమ్ చేస్తే మంచిగా లీఫ్ ప్లేట్స్ కానీ కాటన్ విక్ మషిన్, అది మహిళా మార్ట్తో టైఅప్ చేస్తాము. ఖమ్మం సెంటర్ దగ్గర మహిళా మార్ట్ ఒక షాప్ ఉంది, అక్కడే వాళ్ళు అంత ఐటమ్స్ సెల్ చేసుకోవచ్చు. ఆగస్ట్ 15కి మనం అదే ప్లానింగ్లో ఉన్నాము. ఈ చిన్న చిన్న యూనిట్ ఏదైనా ఇప్పుడు రెడీగా ఉంటే అదే 15th ఆగస్ట్కి లాంచ్ చేసి అక్కడే డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. కొంచెం.